ఇందులో ఎండు కొబ్బరి, ఎల్లుల్లిపాయలు, అల్లం, పుట్నాల పప్పు, వేరుశనగ పప్పు, ధనియాలు, చెక్క, లవంగా అన్నీ వేసాను. ఇప్పుడు కారం కూడా వేసుకోవాలి. 2 స్పూన్లు కారం. గుత్తి వంకాయ కూర చేస్తున్నానండి, ఫ్రై చేస్తున్నాను. దానికి కావాల్సిన మసాలాలు తయారు చేసుకుంటున్నాను. ఇందులో అన్నీ వేసేసాను. మిక్సీ పట్టేసేసి ఇప్పుడు ఆ వంకాయలు పెట్టాలి. చేసుకున్నాము. నేను ఎంత టైట్గా ఉంది చేసుకున్నాం. ఇప్పుడు వంకాయలు కట్ చేసుకొని మసాలా వంకాయలో పెడదాం. వంకాయలో మసాలా ఇలా పెట్టుకోవాలండి. 4 ముక్కల్లో పెట్టుకోవాలి, ఇలాగా 4 భాగాల్లో. ఇది వంకాయ పులుసు వేరు, ఇది వంకాయ వేపుడు అండి. మసాలా మొత్తం పెట్టేశాను. మసాలా తయారు చేసుకోవడం చూపించే కదండి. మొత్తం మసాలా పెట్టేసేసి చక్కగా దోరగా వేయించుకోవాలి. యాపిలీను దానిమ్మకాయలు తాలింపు ఎలా వస్తుంది? కొంచెం మగ్గితే బాగుంటుంది. వంకాయలు బాగా మగ్గుతున్నాయండి. చక్కగా మగ్గాలి బాగా, అప్పుడు వంకాయ చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది కూర. మగ్గిపోయిందండి, చక్కగా ఎర్రగా ఏగిపోయింది. కట్టేసుకుందాం.